నమస్తే, నేను ఆదిత్య. దేవరా మూవీకి సంబంధించి కలెక్షన్లు చూసుకుంటే ఫస్ట్ డే ఉన్నట్టు ఉన్నటువంటి కలెక్షన్స్ సెకండ్, థర్డ్, ఫోర్త్ డేలో లేవంటూ కొన్ని వార్తలు చూస్తూనే ఉన్నాం. మరి దీని వెనకాల బిహైండ్ రీజన్స్ చూసుకుంటే దేవరా పార్ట్ వన్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయని, ఇప్పుడు ఆ ఇంపాక్ట్ దేవరా పార్ట్ టూలో ఉండకూడదు కాబట్టి కలెక్షన్ల పరంగా Devara 2 ఇంకా బాగుండాలి అంటే ఇక్కడ జరిగినటువంటి తప్పుల్ని అక్కడ జరగకుండా చూసుకోవాలి అంటూ కొంతమంది నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా వారి వారి అభిప్రాయాలను పంచుకుంటూ ఉన్నారు. మరి దీని గురించి మాట్లాడడానికి ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Yagnamurthy గారు. సార్ని అడిగి మన విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
దేవరా పార్ట్ వన్ కలెక్షన్లు ఫస్ట్ డే రికార్డ్ని బ్రేక్ చేసింది, కానీ సెకండ్, థర్డ్, ఫోర్త్ డేలో కొంచెం డల్ అయిందని చెప్పొచ్చు. బిహైండ్ రీజన్స్ సోషల్ మీడియా వేదికగా వారి వారి అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయని, ఆ ఇంపాక్ట్ పార్ట్ టూ మీద ఉండొద్దు, అక్కడ సక్సెస్ అవ్వాలి, కలెక్షన్లు ఇంకా బాగుండాలంటూ వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. మరి ఆ మిస్టేక్స్ ఏంటి, అక్కడ వాళ్ళు సరి చేసుకోవాల్సింది ఏంటి?
సో మనం దేవర రిలీజ్ అయిన తర్వాత కొన్ని కొన్ని ఆస్పెక్ట్లో చాలా బాగా అనిపించింది. సో అందులో ప్రధానంగా దేవర పాత్రని తీర్చిదిద్దిన విధానం, అలాగే ఆ పాత్రలో జూనియర్ ఎన్టీఆర్ నట విన్యాసం. సో అంత మెచ్యూర్డ్ క్యారెక్టర్ని అతను ఇప్పుడు దాకా చేయలేదు అని చెప్పేసి అన్నారు. ఒకప్పుడు ఆంధ్రావాల అనే సినిమా తన వయసుకు మించినటువంటి క్యారెక్టర్ అప్పుడు చేశాడు, చాలా యంగ్ ఏజ్లో, ఇనిషియల్ స్టేజ్లో. దానివల్ల వయసుకు మించినటువంటి పాత్ర కావడంతో జనాలు ఆ పాత్రలో ఆయన యాక్సెప్ట్ చేయలేకపోయారు, ఫ్లాప్ అయింది. కానీ అదే వేరే అదే సినిమా వీర కన్నడిగా అని చెప్పేసి కన్నడలో రీమేక్ చేస్తే అక్కడ హిట్ అయింది. అక్కడ మెహర్ రమేష్ డైరెక్ట్ చేశారు.
అవును.
సో ఒకే సినిమా ఇక్కడ ఫ్లాప్ అవడానికి అక్కడ హిట్ అవడానికి రీజన్ అదే, అంటే ఆయన వయసుకు తగ్గ పాత్ర కాదని. కానీ ఇప్పుడు తనలో మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగాయి, మెచ్యూరిటీ వచ్చింది, ఏజ్ పెరిగింది. అందువల్ల తన వయసుకి తగ్గ ఆ పాత్ర ఏదైతే ఉందో చాలా గంభీరంగా ఉండే పాత్ర, చాలా వీరోచితంగా ఉండే పాత్ర, చాలా హుందాగా నడుచుకునేటువంటి పాత్ర, చాలా రాజసం ఉట్టిపడే పాత్ర. సో కరెక్ట్గా దేవరగా నూటికి నూరు పాళ్ళు సూట్ అయ్యాడు ఎన్టీఆర్ అనే పేరు అయితే సంపాదించుకున్నాడు. సో ఆయన పర్ఫార్మెన్స్ కూడా అదే రీతిలో ఉంది. ఆయన డైలాగ్స్ చెప్పిన విధానం కేవలం తెలుగులోనే కాకుండా తమిళ, హిందీ, కన్నడంలో కూడా తనే సొంతంగా డబ్బింగ్ చెప్పాడు. అన్ని చోట్ల కూడా ఆయన డైలాగ్ డిక్షన్కి చూసిన వాళ్ళందరూ కూడా ఫిదా అయిపోయారు. సో తమ ఓన్ ఆ లాంగ్వేజ్ హీరో ఎలా అయితే ఆ డైలాగ్స్ చెప్తాడో అంత బాగా చెప్పాడని చెప్పి అందరూ కూడా ప్రశంసించారు. సో అది పక్కన పెడితే అలాగే టెక్నికల్ ఆస్పెక్ట్స్లో కూడా సినిమా చాలా బాగుంది. బట్ ఇవి ప్లస్ పాయింట్స్ అనుకుంటే మైనస్ పాయింట్స్ ప్రధానంగా శ్రీదేవి కుమార్తె జాన్వీ కపూర్ తెలుగులో హిం ఇప్పుడు దాకా హిందీలో యాక్ట్ చేశారు. ఫస్ట్ టైము తెలుగులో ఈ సినిమాతో ఇంట్రొడ్యూస్ అయ్యారమ్మ. సో దాంతో చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండే, శ్రీదేవి కూతురు మనకు కనిపించబోతుంది అని చాలా శ్రీదేవి అభిమానులు కానివ్వండి, అలాగే జాన్వీ కపూర్ అని అభిమానులు కానివ్వండి, వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ అందరూ కూడా ఆమెను చూసి స్క్రీన్ మీద చాలా చాలా అసంతృప్తికి గురైపోయారు. సో ఏంటి మరి అమ్మాయికి ఇచ్చిందే వచ్చేదే సెకండ్ హాఫ్లో, అందులోనూ చాలా స్క్రీన్ స్పేస్ తక్కువ, పైగా ఆ అమ్మాయి కట్టు బొట్టు ఇవన్నీ కూడా చూసుకుంటే ఒక వ్యాంపు టైప్లో అనిపించాయి. సో మిగతా ఆమె పక్కనున్న వాళ్ళందరూ కూడా స్నేహితురాళ్ళందరూ కూడా చక్కగా కనిపిస్తే చక్కని కట్టుబొట్టుతోటి ఈ అమ్మాయిని ఎందుకు అలా చూపించారు అనేది బాగా వచ్చినటువంటి విమర్శ. పైగా ఆ అమ్మాయి పాత్ర తీరు కూడా, క్యారెక్టరైజేషన్ కూడా కరెక్ట్గా లేదు. సో అంటే జాన్వీ కపూర్ హిందీలో చేసిన సినిమాలు చూసుకుంటే అస్సలు ఏమాత్రం సరితూగనటువంటి ఒక పాత్ర ఆ అమ్మాయికి ఇచ్చారు. సో ఇలాంటి పాత్ర కాదు చేయాల్సింది అని ఇక్కడ బాహుబలి సినిమాతో పోలుస్తున్నారు. బాహుబలిలో ప్రభాస్ అనుష్క కెమిస్ట్రీ ఎంత బాగా వర్కౌట్ అయింది, అందులో అసలు అనుష్క క్యారెక్టర్ ఎలాంటిది. ఎందుకంటే ఈ సినిమా దేవర చూసుకుంటే ఎక్కువగా బాహుబలి నుంచి ఇన్స్పైర్ అయ్యి, రాజమౌళి నుంచి ఇన్స్పైర్ అయ్యి తీసిన సినిమాగా అనిపిస్తూ ఉంది దేవర. కానీ రాజమౌళి పాత్రల్ని హీరోనే కాకుండా హీరోయిన్ పాత్రను కూడా బాహుబలిలో ఎలా తీర్చిదిద్దాడు, అందులో అనుష్క చేసినటువంటి ఆ పాత్రకి ఎంత పేరు వచ్చింది. కానీ అదే ఇక్కడ చూస్తే జాన్వీ కపూర్ని మరీ చాలా అధమంగా తీర్చి చూపించారు. ఆమె లుక్స్ అలాగే ఉండే, ఆమె పాత్ర తీరు కూడా అలాగే ఉందా అని చెప్పేసి వచ్చింది. సో ఇక్కడ చాలామంది చెప్తున్నది ఏంటంటే కనీసం సెకండ్ పార్ట్లో అయినా సరే జాన్వీ కపూర్ క్యారెక్టర్ని కాస్త మంచిగా చూపించండి. సో అలాగే హీరోతో ఆమె కెమిస్ట్రీ ఇందులో ఏమాత్రం వర్కౌట్ అవ్వలేదనే పేరు వచ్చింది. ఒక యాక్చువల్గా రెండు పాటలు మనకు ముందు రిలీజ్ చేశారు. అందులో ఒకటి హీరోయిన్ పాడే పాట, తను కూడా ఉంటారు. సో అది బాగానే హిట్ అయింది, చుట్టమల్లె అని చెప్పేసి వచ్చిన పాట. వేరాజ్ ఇంకోటి దావూది అని చెప్పి ఒక నిఖార్సైనటువంటి డ్యూయట్, అది సినిమాలో లేదు అసలు.
ఓకే.
సో తీసేశారు. అది సందర్భం కుదరలేకపోవచ్చు, లేకపోతే అప్పటికే నిడివి ఎక్కువ అయిపోయిందో, దానివల్ల మొత్తానికి తీసేశారు. సో అందువల్ల వాళ్ళ రొమాన్స్ అనేది సినిమాలో ఎక్కడ పండల, అసలు అసలు లేదు, దాని స్కోప్ లే అనేదే లేదు. సో ఇది సెకండ్ హాఫ్లో దాన్ని కూడా పూరించాలి, అప్పుడే కరెక్ట్గా మరింతగా బాగా ఆకర్షణీయంగా ఉంటుంది సినిమా. సో ఇక్కడ హీరో హీరోయిన్ల మధ్య ఏదైతే ఆ లవ్ రొమాన్స్ అనేది మిస్ అయిందో అది సినిమా యొక్క కలెక్షన్స్ మీద కూడా ప్రభావం చూపింది అని చెప్పేసి వచ్చింది. సో మొదటి రోజు బీభత్సమైనటువంటి కలెక్షన్ రావడానికి కారణం అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో వచ్చాయి. అదేకాక దేవర మేనియా ఏదైతే ఉందో అది దానివల్లే తొంభై ఎనిమిది కోట్ల రూపాయల షేర్ వచ్చిందంటే, అలాగే one fifty five plus gross వచ్చిందంటే కారణం అదే.
కంటిన్యూ అవుతూ
సో సో మళ్ళీ వేరాజ్ మళ్ళీ రెండో రోజు మూడో రోజు వచ్చేటికి తగ్గిపోయినాయి బాగా అనేది. సో ఇది ఇందులో జరిగిన ఆ పొరపాటు రిపీట్ కాకుండా సో దాన్ని కనుక సరి చేసుకుంటే దేవ పార్ట్ టూలో వీళ్ళిద్దరి పాత్రల్ని అంటే వరద వరదతోటి ఆమె వరదకి పేరు, సో దాన్ని మంచిగా వాళ్ళని ఆ ఎలివేషన్ కనుక సెకండ్ పార్ట్లో ఇచ్చి వాళ్ళ మధ్య మంచి రొమాన్స్ చూపించినట్టయితే ఆ కెమిస్ట్రీ పండి ఇంకా మరింతగా సినిమా విజయానికి దోహదం చేస్తుంది అనేది ఒక ఆస్పెక్ట్. ఇంకొకటి వచ్చేటి సైఫ్ అలీ ఖాన్. సో అక్కడ మనం భల్లాల దేవగా రానాని ఎలా చూపించారు, కానీ ఇక్కడ ఆ స్థాయిలో సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్ని డిజైన్ చేయలేదు అని కూడా అలా అది కూడా ఒకటి వస్తూ ఉంది. సో సైఫ్ అలీ ఖాన్కి కూడా ఇదే మొ మొట్టమొదటి తెలుగు సినిమా. ఈ సినిమాతో ఆయనకి మన తెలుగు వాళ్ళ పరిచయం. అంటే ఆది పురుషులు ఆయన చేసినప్పటికీ కూడా అది ప్రధానంగా హిందీ సినిమానే, హిందీ నుంచి తెలుగుకు డబ్బై డెబ్బై వచ్చిన సినిమా ఆది పురుషు. కానీ వేరే దేవర వచ్చేటప్పటికి ప్రాపర్ తెలుగు సినిమా సైఫ్ అలీ ఖాన్కి. సో కాబట్టి అది కూడా దాన్ని కూడా సరైన రీతిలో దర్శకుడు ఉపయోగించుకోలేకపోయాడు. సైఫ్ అలీ ఖాన్ పర్ఫార్మెన్స్, అతని టాలెంట్ ఏదైతే ఉందో దాన్ని స సక్రమంగా పార్ట్ వన్లో ఉపయోగించుకోలేకపోయాడు అనేది ఒకటి వస్తూ ఉంది. సో ఇక్కడ కూడా అంటే విలన్ క్యారెక్టరు ఎంత బాగా మనం చూసాం, భల్లాల దేవ అంత క్రూరంగా ఉండబట్టే, అంత పవర్ఫుల్గా ఉండబట్టే బాహుబలి క్యారెక్టర్ కూడా అంత ఎలివేట్ అయింది.
ఎలివేట్ అయింది. అవును,
సో ఇక్కడ కూడా ఈ క్యారెక్టర్ భైరా క్యారెక్టర్ని సో ఎంత పవర్ఫుల్గా చూపిస్తే అంతగా అటు దేవర కానీ వరద కానీ క్యారెక్టర్లు కానీ ఎలివేట్ అవుతాయి అనేది. ఈవెన్ అంత ఎక్స్పెక్ట్ చేసిన స్థాయిలో పవర్ఫుల్గా లేకపోయినా భైరా క్యారెక్టరు దేవర క్యారెక్టర్లో ఉన్నటువంటి ఆ దేవర క్యారెక్టర్ చుట్టూ ఏదైతే ఒక ఆరా ఉందో దానివల్లే, అలాగే జూనియర్ ఎన్టీఆర్ దాన్ని పర్ఫామ్ చేసిన విధానం దానివల్లే ఈ స్థాయి సినిమా కలెక్షన్స్ వచ్చాయి, హిట్ దిశగా దూసుకుపోతుందని చెప్పాలి. అలాగే యతి అనే క్యారెక్టర్ను కూడా చూపించకపోవడం వల్ల, సో ప్రధానంగా మొదటి పావుగంట మీరు ఏదైతే సినిమాలో చెప్పారో ఏ యతి క్యారెక్టర్ కోసమైతే అజయ్ చేసినటువంటి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నాడో అతను బయలుదేరాడో ఆ యతి క్యారెక్టర్ని చూపించకపోవటం అనేది అసలు బ్లండర్, మామూలు బ్లండర్ మిస్టేక్ కాదు. ఖచ్చితంగా దానికి లింక్ అనేది ఎక్కడో చోట సినిమా పూర్తయ్యే లోపల మీరు చూపించాల్సి ఉంది. ఆ యతి క్యారెక్టర్ కనుక ఇంట్రొడ్యూస్ చేసినట్లయితే, చూపించినట్లయితే ఖచ్చితంగా క్యూరియాసిటీ లెవెల్స్ మరింతగా పెరిగి Devara టూకి మరింత హైప్ రావడానికి అవకాశం ఉండేది. కానీ అది దాన్ని మిస్ చేసుకున్నాడు ఆ ఆపర్చునిటీని. సో అలాగే Devara టూలో సో ఏవైతే ఈ పొరపాట్లు జరిగిన మొదటి పావు గంట సినిమా అనవసరం అనే పేరు వచ్చేసింది. సో అలాంటి అన్నెసెసరీ సీన్స్కి, ఎపిసోడ్స్కి తావు లేకుండా చాలా పకడ్బందీగా ఆ సెకండ్ హాఫ్లో కూడా కొన్ని కొన్ని అంటే జాన్వీ కపూర్ వచ్చినప్పుడల్లా సినిమా గ్రాఫ్ ఏదైతే ఉందో అది పడిపోతూ వచ్చింది. అలాంటి వాటికి స్కోప్ లేకుండా సో పకడ్బందీ కథనంతో, ఆ క్యారెక్టరైజేషన్స్ తోటి అనవసరమైనటువంటి సీన్లు, అనవసరమైన ఎపిసోడ్లు అవి లేకుండా చేస్తే బాహుబలి టూ ఏ స్థాయిలో విజయం అంటే మనకు తెలుసు, బాహుబలి వన్తో పోలిస్తే రెండు మూడు రెట్లు ఎక్కువ స్థాయిలో బాహుబలి టూ కలెక్షన్స్ ఉన్నాయి. సో అదే స్థాయిలో ఇప్పుడు Devara టూకి, దేవర వన్కి ఏ స్థాయిలో కలెక్షన్స్ వచ్చాయో వస్తున్నాయో దానితో పోల్చుకుంటే రెండు మూడు రెట్లు ఎక్కువ ఎక్కువ స్థాయి కలెక్షన్స్ రావడానికి అవకాశం ఉంటుంది ఈ పొరపాట్లు లేకుండా కనుక చేసినట్లయితే అనేది అంటే ఎక్కువ క్రిటిక్స్ కూడా చెప్తున్నారు, విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. బాలీవుడ్ విశ్లేషకులు కూడా దీన్ని ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టరు, జాన్వీ కపూర్, జాన్వీ కపూర్ది అయితే మన వాళ్ళు ఎక్స్పెక్ట్ చే చేసిన రీతిలో ఆమదలేదని, వాళ్ళైతే జాన్వీ కపూర్ని మనం ఎలా చూసాం అసలు హీరోయిన్ ఓరియంటెడ్ రోల్ సినిమాలో ఎక్కువగా చేశారు ఆమె అక్కడ, ఇక్కడ చూస్తే ఏంది మరి ఈ టైప్లో ఉంది కానీ వాళ్ళు ఆ క్యారెక్టర్ చూసి బాగా డిసప్పాయింట్మెంట్ గురయ్యారు. సో ఇవన్నీ పరిగణలో తీసుకొని సో పార్ట్ టూలో కనుక ఆ యతి క్యారెక్టరు అదే ఏదైతే ఉందో దానికోసం చూస్తూ ఉంటారు, ఏంది యతి క్యారెక్టర్ కనీసం సెకండ్ పార్ట్లో ఎలా చూపిస్తాడు ఏంటని. సో ఆ క్యారెక్టర్ని చూపించే విధానంలో కానీ, అలాగే పాత్ర చిత్రం క్యారెక్టరైజేషన్ కానీ, సో వాటి వ్యక్తిత్వాలు కానివ్వండి, క్యారెక్టరైజేషన్స్, సో ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా డిజైన్ చేసి చేస్తే పార్ట్ టూ అనేది నిలబడుతుంది. లేకపోతే దీనిలాగే ఇదే కొంతవరకే సాటిస్ఫై చేయగలిగింది, కంప్లీట్గా సాటిస్ఫై చేయలేదనే ఫీలింగ్ అయితే చాలామందిలో ఉంది. సో అలాంటి వాటికి తావు లేకుండా ఏ దేని నుంచి అయితే తను ఇన్స్పైర్ అయ్యి ఈ సినిమా తీశాడో ఆ సినిమాల ఆ సినిమాలో అంటే రాజమౌళి రాజమౌళి ఎలా ఆయన ఆ ఎమోషన్స్ని తీసుకొస్తాడు, సో అలా ఆ ఎమోషన్స్ని కూడా క్యారీ చేయగలిగితే సినిమా ఖచ్చితంగా పెద్ద దీనికి మించినటువంటి ఘన విజయం సాధిస్తుంది. అది గ్రహించాలి కొరటాల శివ.